హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు గురువారం vlog upload చేస్తున్నానండి. గురువారం రోజు పొద్దున్నే ఇవి ఎందుకు తుడుస్తున్నానా అని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్గా మొన్న డస్టింగ్ చేశాను కదా, ఈ ఫొటోస్ తుడిసానా తుడవలేదా అని మనసంతా అదే పీకుతా ఉందన్నమాట. ఏ రోజుకి ఆ రోజు మర్చిపోతున్నాను, కానీ ఈరోజు తుడుస్తున్నాను కదా అప్పుడు అర్థమైంది, ఓ ఇవి మొన్న తుడిసానులే అని చెప్పి. ఎందుకంటే దీని మీద అస్సలు దుమ్ము లేదనమాట. ఇంకా అలా మొన్న తుడిసాను అని చెప్పి డిసైడ్ అయిపోయాను. ఇది నాకు చాలా ఇష్టమైన ఫొటోస్ అండి. మా అమ్మ నాన్న నేను మా అన్నయ్య మా చిన్నప్పుడు ఫొటోస్ అనమాట. మా అమ్మ ఫోటో చూసి చాలామంది మా అమ్మలాగే ఉన్నాను నేను అని చాలామంది చెప్తూ ఉంటారు నాకు. మా అమ్మ నాన్న లేరనమాట. సో అవి చిన్నప్పుడు అంటే నాకు వన్ ఇయర్ ఉన్నప్పుడు తీసుకున్న ఫొటోస్ అనమాట. మంచిగా ఉన్నాయి కదా బ్లాక్ అండ్ వైట్లో కావాలని అలాగా ఫ్రేమ్ చేయించుకున్నాను అనమాట. ఇది జ్యోతి ఫోటో స్టూడియో ఉంటుంది సికింద్రాబాద్లో, అక్కడ చేయించాను. చాలా తక్కువ ప్రైస్లోనే అయిపోయింది, బిలో థౌజండ్ రూపీస్లోనే అయిపోయినాయి అనమాట. బాగా చేశారు వాళ్ళు. కొన్ని మోడిఫికేషన్స్ అంటే ఆ ఫొటోస్ బాగా పాతయి కదా, అందుకని చెప్పేసి నీళ్లు గట్టా పడిపోయినట్టు అయిపోతే వాళ్ళు బాగా మోడిఫికేషన్ చేసి యాజ్ it ఈజే ఉంది, కాకపోతే ఆ నీళ్ళ మరకలు ఇవన్నీ క్లియర్గా పెట్టారనమాట, క్లియర్ చేసేసారనమాట. అది ఆ ఫోటో స్టోరీ అయితే కావాలని అలా చేపించుకుని పెట్టుకుని అలా తుడుస్తున్నాను అనమాట. మీకు నా గురించి తెలిసే ఉంటుంది కదండి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే ప్రతిరోజు నేను ఇవి క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట. యాక్చువల్గా ఇలా చేయకపోతే నాకు ఏంటో ఇంకా అక్కడ డస్ట్ ఉంది, ఇప్పుడు ఫోటోలు ఎలాగైతే క్లీన్ చేశానో మనసంతా ఇంకా ఆలోచన అలాగే ఉంటుంది అనమాట. డస్ట్ ఉంది క్లీన్ చేయలేదు, డస్ట్ ఉంది క్లీన్ చేయలేదు, దుమ్ముగా ఉంది అని అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా రోజు ఇవన్నీ తుడుచుకుంటూ కూర్చుంటాను. ఈ మధ్యన అసలు ఓపికే ఉండట్లేదు నిజం చెప్పాలంటే. అదేంటో కానీ మొన్న శుక్ర శనివారం ఆదివారం క్లీన్ చేశాను కదా, ఆ తర్వాత కూడా అసలు నాకు హాలిడే లేదు, రెస్ట్ లేదని రెస్ట్లెస్లాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు రేపు మళ్ళీ హాలిడే కదా, అది శనివారం. ఇంకా మళ్ళీ రేపు మేము ఊరు వెళ్తున్నాం అనమాట పండక్కి. ఇంకా మీకు పండగ వ్లాగ్స్ వస్తాయి అని అనుకుంటున్నానండి. డెఫినెట్గా మేము ఊరు ఎలా వెళ్తామో అదొక క్రేజీ జర్నీ అనమాట రేపు. అవి కూడా మీకు అప్లోడ్ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. డెఫినెట్గా మీరు నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగో గ్రిల్తో సహా ఇలా తుడుస్తానండి. చాలా దుమ్ము వస్తుంది, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటామన్నమాట మేము, చాలా దుమ్ము దుమ్ముగా ఉంటుంది. ఇంకా ఇలా తుడుస్తూ ఉంటాను అనమాట. చెప్పుల స్టాండ్ మీద అయితే అసలు చెప్పక్కర్లేదు, ఈ మధ్యకాలంలో డస్ట్ మామూలుగా రావట్లేదు. పాల ప్యాకెట్ తెచ్చి అలా పెడితే కూడా ఆ పాల ప్యాకెట్ అలా ఏంటి నిన్న నుంచి ఈ రోజు వరకు తుడవలేదు కదా, ఆ పాల ప్యాకెట్ మీద కూడా మచ్చ అలాగే ఉంటుంది అనమాట. అసలు ఎంత దుమ్ము వస్తుందో. టైం పావు తక్కువ వేడి అలాగ అవుతుందండి. ఎండ అయితే కొంచెం బాగా వస్తుంది ఈరోజు, అంటే గురువారం రోజు ఎండ చాలా బాగా వచ్చింది.
ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం వేడి అనిపించింది అనమాట సికింద్రాబాద్లో. అబ్బా ఈ మధ్యన ట్రాఫిక్ ఒకటి చంపేస్తుంది. ప్యారడైజ్ దగ్గర సిగ్నల్ ఎక్కువసేపు పడుతుంది అనమాట. అక్కడ వేడిగా అనిపించేసింది నాకైతే. మొక్కలు బాగుంటాయిలే ఎండ వస్తుంది కదా అని అనుకుంటున్నా. అసలు మొక్కలైతే నీళ్ళు ఎక్కువ పోయాల్సిన అవసరం లేకపోతుంది, కానీ గులాబీ మొక్కను చూసారు కదా ఎలా అయిపోయిందో, మొత్తం అంతా చిగుర్లు అంటే ఆకులన్నీ ఊడిపోయి అలాగ అయిపోయింది. ఎండ ఉందనుకోండి మనకి ఏమీ డిసీజెస్ కూడా రావు తెలుసా మొక్కలకి. చిన్న చిన్న మొక్కలు చూసారా, ఈ విత్తనాలు పడి ఎలా వచ్చినాయో కనకాంబరం మొక్కలు. ఒక తొట్టెలో అయితే కొంచెం పెద్ద మొక్క వచ్చింది, అది కొంచెం ఎదిగిన తర్వాత తీసి వేరే తొట్టెలో వేద్దామని అనుకుంటున్నాను. మంచిగా ఉంటాయి కనకాంబరం మొక్కలు. మోరోవర్ ఇది ఎల్లో కదా, నాకు ఎల్లో అన్నా బ్లాక్ అన్నా ఇలాంటివంటే చాలా ఇష్టం అనమాట. అందుకే ఎల్లో కలర్ తెచ్చాను. మోరోవర్ వెంకటేశ్వర స్వామికి కూడా ఎల్లో కలర్, వెంకటేశ్వర స్వామి మాల వేసుకుంటే కూడా ఎల్లో కలర్ బట్టలు వేసుకుంటారు కదా, కొంచెం నాకు అలా కూడా ఎల్లో అంటే ఇష్టం అనమాట. ఈరోజు వంట చేయలేదు అందుకని చెప్పి ఇంగో ఈ ఓట్స్ తెప్పించాను. మీకు ఆల్రెడీ చూపించానండి, ఫ్లిప్కార్ట్లో తెప్పించానని చెప్పి. రోల్డ్ ఓట్స్ అనమాట ఇవి. ఇవి పట్టుకుని వెళ్తున్నాను. ఇంకో ఈ కప్పు ఇచ్చారనమాట. కప్పు కాదు ఇది జగ్గులాగా ఉంటుంది, దీనికి మూత కూడా ఉంటుంది. ఆఫీస్ వాళ్ళు ఇచ్చారనమాట ఇది. ఇది ఇలాంటి వాటికి బాగా పనిచేస్తుంది. ఇందులో వేసుకుని ఓట్స్ తీసుకెళ్తాను అనమాట. ఆఫీస్లో వేసుకుంటాను పాలు. ఇది రోల్డ్ ఓట్స్ కాబట్టి కొంచెం ముందరే వేసుకోవాలి. మామూలు ఓట్స్ అయితే ఒక టెన్ మినిట్స్లో అలా, అంటే ఇంకా ఉడకబెట్టడం గట్టా ఏమీ ఉండదు కదా అక్కడ, వేడి పాలు పోసేయడమే అనమాట. కొంచెం ముందర వేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఓట్స్ తీసుకెళ్తున్నాను అనమాట ఈరోజు. దీంతోపాటు మస్క్ మిలన్ అంటే కర్బూజా ఉంటుంది కదా, దాని జ్యూస్ కూడా తీసుకెళ్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంతకాలానికి జ్యూసులు తాగడం మళ్ళీ మొదలుపెట్టాను, అమ్మయ్య అని అనిపించింది. బేసిక్గా నాకు వాటర్ మిలన్ జ్యూస్ అంటే కూడా చాలా ఇష్టము. ఇదివరకు అది రెగ్యులర్గా తెచ్చేదాన్ని, కానీ ఈ మధ్యన తేవట్లేదు. ఇంకా మస్క్ మిలన్ మొన్న సంతలో యాభైకి మూడు చిన్న చిన్న కాయలు అనమాట, బాగున్నాయి. ఇంకో ఈ సైజు ఉన్నాయి అంతే అనమాట. భలే అనిపించింది నాకు, అందుకే తీసుకున్నాను. ఈ జ్యూస్లు గట్టా చేయాలంటే కొంచెం టైం పడుతుంది, కానీ తాగేటప్పుడు మటుకి చాలా బాగా అనిపిస్తుంది కదండి. ఇంకా మస్క్ మెలన్ జ్యూస్ కూడా తీసుకెళ్తున్నాను అనమాట. మస్క్ మెలన్ జ్యూసు, ఆ ఓట్సే ఈరోజు నా లంచ్ అనమాట. నాకు ఏంటో చెప్పాను కదా, డ్రౌజీగా లేజీగా అలా అనిపిస్తుంది అనమాట. వంట గట్టా చేయకుండా ఇంకేదో ఒకటి ఇలా కాలక్షేపం చేసేస్తున్నాను. ఈ వీక్ అంతా ఇలాగే గడిచిందిలేండి. వంట చేసింది మ్యాక్స్ టూ డేస్ అనుకుంటా, ఈ వీక్ టూ త్రీ డేస్ అనుకుంటా అంతే. ఇంక ఈరోజు శుక్రవారం కదా, ఇంకా ఈరోజు కూడా చేయట్లేదులేండి వంట, ఏంటో నాకు అస్సలు ఒళ్ళొంగట్లేదు వంట చేయడానికి. ఇంకా జ్యూస్ చేసేస్తున్నాను అనమాట. ఇందులో పాలు పోసుకుంటే చాలా బాగుంటుందండి. మస్క్ మిలన్ ఇది నార్మల్గా తింటే కూడా పొడి పొడిలుగా వస్తుందన్నమాట. బాగుంది కాయ కూడా. పాలు నీళ్ళు కలిపి ఒక హాఫ్ లీటర్ పోసాను అనమాట. కావాలంటే ఇందులో తేనె వేసుకోవచ్చు, లేకపోతే హనీ, హనీ అన్న తేనె అన్న ఒకటే కదా, నేను ఒకదాన్ని. పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ నేను పంచదార వేసాను అనమాట. ఇంగో ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే అనమాట. ఈ జ్యూస్ అయితే చిక్కగా ఉంటుందండి, తాగేటప్పుడు మటుకి చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు తాగితే ఇంకా బాగుంటుంది. కానీ నేను ఆఫీస్కి తీసుకెళ్ళాను కదా, అదైతే మధ్యాహ్నం తాగాను అనమాట. నాకు బేసిక్గా ఇష్టము ఇలాంటివన్నీ, అందుకే డుంబులాగా ఉంటాను అనమాట. సో ఫైనల్గా జ్యూస్ కూడా చేసేసి దీన్ని ఏం చేశానంటే పాలు అప్పటికప్పుడు వచ్చిన పాలు అనమాట, పచ్చి పాలతో చేశాను. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డబ్బాలో పోసుకుని అప్పుడు వెళ్ళాను అనమాట. ఫైనల్గా అయితే జ్యూస్ చేస్తానండి. దీని కలర్ కూడా ఎంత బాగుందో తెలుసా, ఇదిగో ఇలా ఉంది, చాలా బాగుంది కదా. లైట్ క్రీమ్ కలరు చిక్కగా వచ్చింది. కొంచెం పాలు పోయొచ్చు కానీ ఇంకా నేనే ఎందుకులే అని పోయలేదు. బాగా అనిపించింది నాకు. ఇంకా పనావిడ వచ్చేసారు. వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో ఇలా ముగ్గేసాను అనమాట. నేనే వేసుకుంటాను ముగ్గు, ఆవిడ నెయ్యొద్దని చెప్పాను. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా నేనే వేస్తాను అనమాట. ఇప్పుడు చాక్ పీసుల్లో కూడా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి కదండి. ముగ్గుతో వేయను, ముగ్గు పిండి ఉంటుంది కదా, దాంతో వేయకుండా చాక్ పీస్తో వేస్తాను అనమాట నేను ముగ్గుని. చాక్ పీసులు కూడా కొన్ని కొన్ని డిజైన్ రకరకాలు ఉంటాయి అన్నమాట. ఈ చాక్ పీస్ అయితే చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే. చాలా ఏమంటారు, చాలా సన్నంగా వచ్చిందనమాట గీత. ఇంకా ముగ్గేసేసి లంచ్ బాక్స్ పెట్టేసుకుంటున్నాను. లంచ్ బాక్స్ ఏముందిలేండి, మీకు చెప్పాను కదా, ఓన్లీ ఓట్స్, ఇంగో ఈ జ్యూస్ డబ్బా, జ్యూసు ఇందులో పోసుకున్నాను అనమాట. అది టప్పర్వేర్ డబ్బా. జ్యూస్లు గట్టా ఉంటే ఇలాంటి వాటిల్లో తీసుకొని వెళ్తాను అనమాట. పాలు కాస్తున్నానండి ఒక పక్కన పొయ్యి మీద. అవి ఏం లేవు అని భయపడిపోకండి, అవి కడగడానికి ఇచ్చాను అనమాట. పండగ పనులు కదా, ఒక పక్కన ఆఫీస్కి వెళ్తాం, ఒక పక్కన ఈ పనులు చేసుకోవడం, ఇదే సరిపోతుంది అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.